హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఆనియన్ పకోడీ అయితే చేస్తున్నాను ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా. చూడండి, నేనైతే ఆనియన్స్ ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. మొత్తం దాని యొక్క పొట్టు మొత్తం తీసాను. ఇప్పుడు ఏంటంటే మొత్తం దీన్ని ఏంటంటే మనం పొడులు అయితే కోసుకోవాలి. ఇప్పుడు దాన్ని కోసే విధానం చూపిస్తాను. ముందు ఏంటంటే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చివరి దాకా వాచ్ చేయండి. ఆనియన్ పకోడీ సింపుల్గా టేస్ట్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తా, ఇక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు ఎలా ఆనియన్స్ అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తాను. చలో
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. చెప్పాను కదా, ఈ విధంగా మనం అనేది చూడండి ఇలా కట్ చేసుకోవాలి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్ పకోడీకి కావాల్సిన ధనియాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మళ్ళీ ఉప్పు, అంతే. ఇవే మెయిన్ టేస్ట్ వచ్చేటివి. మనమైతే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూసు కదా, నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అలా కట్ చేయండి. బా కళ్ళు అయితే మండుతున్నాయి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ చాలా కారం, నా కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి. నా ఫేస్ అందుకోసమే చూపిస్తలేదు, నేడిస్తే మళ్ళీ ఎట్లుంటుందని. బా ఉల్లిగడ్డ పోస్తుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. అబ్బో చాలా ఘాటుగా ఉన్నది ఉల్లిగడ్డ ఇది. అమ్మో చూసారా ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ పకోడీ అంటే సింపుల్ కాదు. కొన్ని ఉల్లిగడ్డలు ఏంటంటే కొంచెం కళ్ళ నీళ్ళు వస్తుంటాయి, కొన్ని కొన్ని అయితే నార్మల్గా ఉంటాయి. ఇది పాత ఉల్లిగడ్డ కాబట్టి కొంచెం కళ్ళ నీళ్ళు అయితే వస్తుంది. నాకైతే ఇగలేని కోపం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఉల్లిగడ్డ కటింగ్ అయితే అయిపోయింది. ఇవైతే కట్ చేయను, చాలు. నా కళ్ళు అయితే నీళ్ళు వస్తున్నాయి. మా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలాంటి ఒకటి తీసుకోవాలి, ఎందుకంటే దీంట్లో అంతా ఉల్లిగడ్డ వేసుకోవాలి. చూడండి నేను ఎలా అయితే చేస్తున్నాను, మీరు అలా చేయండి. మీ దగ్గర ఇలాంటి గిన్నెలు లేకుంటే నార్మల్ ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇలాంటిది అయితే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఇదేమన్నా కరివేపాకు కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మనం ధనియాలు, టేస్ట్ కోసం మెయిన్ ధనియాలు అయితే వేసుకోవాలి. నేను బాగానే వేస్తున్నాను, భలే టేస్ట్ వస్తుంది ధనియాలు వేస్తే. చూసారా, ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అనేది ఈ చిన్న ఇట్లా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. చూడండి నేను అయితే కట్ చేస్తున్నాను, మీరు కూడా అలానే కట్ చేసుకోండి. ఇప్పటిదాకైతే నా కళ్ళు చాలా మండినాయి ఫ్రెండ్స్. అబ్బో కళ్ళ నీళ్ళు అయితే వచ్చినాయి. ఎందుకురా నాయనా అనుకుని అలా చేయకుండా బాగుంటా అనుకున్నా, కానీ ఏదో తినాలనిపించింది చేసుకుంటున్నా. మా అమ్మ అయితే లేదు, బయటికి పోయింది కూరగాయలకి, నేనైతే చేస్తున్నాను. మంచిగా మనం కారం కారంగా పకోడీ ఉండంటే కొంచెం పచ్చిమిరపకాయలు అయితే ఎక్కేసుకోవాలి. నా వీడియో చూసి నవ్వకుర్రి, ఏం పర్లేదు.
చూస్తారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో లెంత్ ఉంటుంది అయినా పర్లేదు చేస్తాము, ఎక్కడ స్కిప్ చేయకండి. సేమ్ మన హోటళ్ళ మన బేకరీలలో కానీ స్వీట్ షాప్లో కానీ ఎలా అయితే చేస్తారో సేమ్ అలానే చేస్తున్నాను నేను. ఇప్పుడు ఏం చేయాలి తెలుసా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, అంటే ఉప్పు. ఉప్పు కూడా ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్, తగినంత వేసుకోవాలి. నేను కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు వేసినాక ఏం చేయాలి తెలుసా, ఇట్లా మనం మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే ఏంటంటే వాటర్ అంటే ఉల్లిగడ్డల వాటర్ అనేది వస్తాయి. చూపిస్తా, చూస్తారు కదా, ఈ విధంగా మనం మంచిగా ఉల్లిగడ్డ అనేది ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి నా చేయి మొత్తం వాటర్ వాటర్ అయింది. ఉల్లిగడ్డ పకోడీలో మనము పిండి వేసినాక వాటర్ అయితే అస్సలు వేయద్దు, ఇదే వాటర్ మస్తు అవుతుంది. మంచి ఇట్లా అంటే ఉల్లిగడ్డ అనేది ఇట్లా మనము దీన్ని ఏమంటారు, కుల్ల కుల్ల వేసుకోవాలి. ఇగో ఇట్లా ఇగో ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం శనగపిండి అయితే వేసుకోవాలి. నేనైతే ఇగో దీని నిండా అయితే తీసుకుంటున్నాను. చూస్తారు కదా, దీని నిండా అంటే రెండు సగం తీసుకున్నాను కాబట్టి నిండా అవుతుంది. ఎక్కువ వేసుకోవద్దు మరి, ఉత్త మళ్ళీ పిండి పిండి అవుతుంది. ఇట్లా వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా కలుపుతున్నాను, చూస్తున్నారు కదా. అంతే ఫ్రెండ్స్, ఆనియన్ పకోడీ పకోడీ ఈ విధంగా అయితే ఫస్ట్ స్టెప్ ఈ విధంగా కలుపుకోవాలి అంతే. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు వంటలు కానీ ఈవినింగ్ టైంలో స్నాక్స్ కానీ ఎలా చేయాలి అనేది మీకు తెలుస్తుంది. మాలాంటి వీడియోలు చూస్తే మీకు సింపుల్గా చేసుకోవచ్చు, బ్యాచిలర్ ఉన్న ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ ఎవరైనా సరే. చూడండి వాటర్ లేకుండానే నేను కలుపుతున్నాను. చూస్తారు కదా, నేను వాటర్ అనేది అస్సలు వేయలేదు. చూడండి ఎంత పచ్చిగా అయిందో పిండి అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇగో మనం వాటర్ వేయకుండానే ఎలా అవుతుందో. ఏంటంటే మనం పిండి వేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి నేను ఇంత వాటర్ కూడా పోయలేదు, చూశారు కదా ఎలా అవుతుందో. ఇగో పిండి పిండి అట్లే ఉన్నది. ఈ విధంగా మనం కలుపుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే కొంచెం కట్ చేయడము, కొంచెం సరిగా చూపించకుండా అలా చేస్తుంటారు. మేము అట్లా కాదు, చూపిస్తాం. ఇక ఫ్రెండ్స్ అయిపోయింది. ఇక చూడండి నేను వాటర్ అనేది పోయలేదు. చూస్తుగా కింద పిండి కూడా అట్లే ఉన్నది.
అంతే ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు ఐదు నిమిషాలు కొంచెం ఉంచండి. ఉంచిన తర్వాత ఇంకా ఆయిల్ గరం చేసుకొని వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇగో కలిపేసినాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఆయిల్ గరం చేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే కడాయిలో అయితే పోసుకున్నాను. చూడండి, ఇగో పిండి కూడా కలుపుకున్నాను ఆనియన్ పకోడీకి. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ గరం అయిన తర్వాత వేస్తాను, అది కూడా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి, ఓకేనా? చూస్తున్నా ఎట్లా చేయాలో అని కొన్ని వీడియోలు చూస్తున్నాను, అలాగంటే ఇంకా బెటర్గా చేస్తాను నేను. మొన్న నిన్న బిర్యానీ చేసిన, సూపర్ వేరే లెవెల్ వచ్చింది మటన్ బిర్యానీ. ఇప్పుడు ఆనియన్ పకోడీ నా స్టైల్ అయితే చేస్తున్నా, చూద్దాం ఎలా వస్తుందో. వచ్చినాక మా అమ్మకైతే సర్ప్రైజ్ షాక్ కావాలి అంతే. ఇప్పుడు ఇగో ఆయిల్ అయితే గరం అవుతుంది. ఇగో ఇట్లా చూసుకోవాలి అప్పుడప్పుడు ఆయిల్ అనేది గరం అవుతుందా లేదా అని. ఇక అంతే ఫ్రెండ్స్, ఇగో మొన్న అయితే మార్కెట్ అయితే ఇది కొనుక్కొచ్చినాం మీకోసం వీడియోలు చేద్దామని, అంతే. చూస్తురా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే గరం అవుతుంది. ఇగో ఇది మనకి ఇందాక చెప్పినా కలిపింది, ఇలా వాటర్ లేవు ఏం లేవు. ఇగో చూడండి ఎట్లున్నది. ఇక అంతే, ఇక ఆనియన్లోనే చాలా వాటర్ వస్తాయి. ఇప్పుడైతే వేద్దాము, కొంచెం ఆయిల్ అయితే గరం కావాలి. అలానే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆనియన్ పకోడీ ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ గరం అయింది లేదా అని కొంచెం అయితే ఒకటి అయితే వేసినాను, ఆయిల్ అయితే గరం అయింది. ఇప్పుడు మనం వేద్దాం. చూడండి, ఇలా తీసుకోవాలి. ఇగో ఇట్లా మనము చూస్తే కదా, సేమ్ అంతే ఇలా వేసుకోవాలి. మళ్ళీ తీసుకోవాలి, ఇట్లా వేసేయాలి. చూస్తారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. సింపుల్గా ఫ్రెండ్స్, ఎక్కువ రిస్క్ ఏం లేదు. మనం బయట కొనుక్కుంటే తక్కువ ఇస్తాం, మన ఇంట్లో చేసుకుంటే అందరు తినొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అందరు తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ బోని జాలి ఆనియన్ పకోడీకి అయింది. తెచ్చినాం కానీ ఇవాళనే కొత్తగా దీంతోనే చేస్తున్నాను. ఇంక అంతే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొంచెం మనం ఏంటంటే ఆనియన్ పకోడీ అనేది కొంచెం రెడ్గా అయితే కావాలి. ఇది ఇంకా కొంచెం కావాలి, చూపిస్తా అయిన దాకా. మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఓ ఇది చాలా పెద్దగా అయిపోయింది ఫ్రెండ్స్, ఈ కడాయిలో పడతలేదు, దీనికి పెద్ద కడాయి పెట్టాలి. నెక్స్ట్ టైం పెద్ద కడాయి పెడతా, నేను వస్తుందేమో అనుకున్నా.
ఇవన్ ఫ్రెండ్స్, మనకైతే రెడ్ కలర్ అయితే పకోడీ అయితే రెడీ అయింది చూడండి. అంతే, ఈ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, పకోడీ రెడీ అవుతుంది. ఇంకా కొంచెం ఉన్నది, మొత్తం చివరి దాకా చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలి. ఎక్కువ పెద్ద పెద్ద ముద్దల్లాగా వేసుకోవద్దు ఫ్రెండ్స్, చిన్న చిన్న ముద్దల్లాగా వేసుకోవాలి. ఎందుకంటే పకోడీ అనేది మంచిగా కాలుతుంది. చూస్తారు కదా ఈ విధంగా. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోండి. ఇంకొక ట్రిప్ అయితే అయిపోతుంది, కొంచెం ఉన్నది. ఇంకా మూడు మూడు సార్లు అయితే, అంటే ఫస్ట్ సెకండ్ టైం ఇంకోసారి అయితే అయిపోతుంది. ఇది పెద్దగా అయిపోయింది ఫ్రెండ్స్, నేను చిన్నది తీసుకుంటా. అది తీనికి బాగుంది కానీ కలుపునీకి వస్తలేదు. ఇదైతే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏంటంటే కడాయి పెద్దగా ఉంటే అది కూడా బాగానే ఉంటుంది. మన కడాయి అనేది చిన్నగా అయిపోయింది. దీన్ని ఇంకో నెక్స్ట్ అయితే పెద్ద పెద్ద కడాయిలు పెట్టాలి దానికి. చూడండి ఈ విధంగా ఆనియన్ పకోడీ ఈవినింగ్ టైంలో మంచిగా ఫ్యామిలీతో ఇంట్లోనే చేసుకోండి. నా వీడియో చూసి ఎవరు నవ్వుకోర్రి, మీకు నవ్వొస్తే నవ్వుర్రి, పర్లేదు, ఏదో చెయ్యాలి అనిపిస్తున్నది చేస్తున్నాం అంతే. ఫ్రెండ్స్, మనము ఆనియన్ పకోడీ ఆయిల్ వేసినప్పుడు ఏంటంటే మంట అనేది కొంచెం చిన్నగా ఉండాలి. చిన్నగా ఉంటే ఏంటంటే మనకి ఆనియన్ అంటే ఎక్కువ స్పీడ్ కాలకుండా నిదానంగా కాల్చుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద మంటలు పెట్టి ఏం చేస్తారంటే ఊకేనే ఇదేమన్నా ఎర్రగా చేసేస్తారు. అట్లా కాకుండా మనం నిదానంగా, మనం ఎంత నిదానంగా అయితే ఈ ఆనియన్ పకోడీ కాల్స్తామో మనకి ఆనియన్ అనేది అంత టేస్ట్ వస్తుంది. చూస్తారు కదా, నేనైతే మంచిగా నిదానంగానే చిన్న మంటతో, ఎక్కువ పెద్ద కూడా పెట్టలేదు. చూడండి, చిన్న మంట పెట్టాను. ఈ విధంగా పెడితే మనకి ఆనియన్ అనేది భలే టేస్ట్ వస్తుంది. చూడండి, చూస్తారు కదా, మెల్లమెల్లగా అయితే రెడ్గా అవుతుంది. సేమ్ మన హోటల్లో కానీ బేకరీలో కానీ స్వీట్ షాప్లో కానీ ఎలా అయితే చేస్తారో సేమ్ అలానే చేశాను. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ అంతే, ఇంకా దాంట్లో ఏం లేదు ఇంకా చెప్పనీకి. ఇంకా మా అమ్మ వచ్చినాక తిని చెప్తుంది ఎట్లున్నదో.
చూస్తారు కదా, ఎక్కువ టైం కూడా పట్టది మనం చేసుకోనికి. నేనేంటంటే మేమిద్దరమే కాబట్టి కొంచెం తక్కువనే కలుపుకున్నా, ఎక్కువ ఆనియన్స్ తీసుకోలేదు. ఒక చిన్న చిన్న కాబట్టి పది తీసుకున్నాను అంతే. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రెడ్గా అయితే అవుతున్నాయి. చూడండి, ఈ విధంగా ఈ కలర్లో రావాలి, ఇంకొంచెం లైట్గా రావాలి, చూపిస్తున్నాను. చూస్తారు కదా, మనకి ఈ కలర్ అయితే రావాలి, వచ్చేసినాయి. ఇంకంతే ఫ్రెండ్స్, ఇది రెండోసారి. ఇవే ఆనియన్ పకోడీ మనము యాభై రూపాయలు కానీ వంద రూపాయలు పెట్టినా కూడా ఇంత రాదు, దీంట్లో సగం వస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే నేను పనికి వచ్చేటప్పుడు తీసుకొస్తాను కాబట్టి. ఇగో ఫ్రెండ్స్, లాస్ట్ ముద్ద ఇదే ఉంది, ఇంత అయితే వేసేద్దాం. చూడండి నేను ఎలా వేస్తున్నాను, అంతే అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్ ఫైనల్ పిండి అయితే అయిపోయింది. చూసారు కదా, కలిపే నుంచి వేసేదాకా అయితే చూపించాను. ఎవ్వరు ఇలా చూపించరు, చాలామంది అనేది టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ చూపిస్తారు. మన వీడియో చాలా లాంగ్ ఉన్నా కూడా మీరు చూడాలి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్గా అయితే మా అమ్మ వచ్చింది చూడండి, మార్కెట్కి వచ్చింది. ఇగో లాస్ట్కి వచ్చి ఇక మిరపకాయలు వేస్తుంది, దాని మీద ఏదో కారం కారం తింటుందని. చూడండి, నేను ఎంతసేపు కష్టపడ్డది ఏం లేదు, ఏమో వచ్చి జరసేపు అట్లా ఆగమాగం చేసింది. ఇది మిరపకాయలు ఎందుకు వేసా అంటే జర పకోడీ తింటప్పుడు జర కారం కారం తగలాలని వేయించినాను. ఇప్పుడు ఫైనల్గా అయితే మా అమ్మ తిని చెప్తుంది ఎట్లుందో టేస్ట్. దాలా यहाँ कुछ आदमी इतनी देर हो बोल रहा हूँ, हाँ बोलते हैं फिर उतना लांग कौन तो देखता।
తెలుగు మా ఫ్రెండ్ చూడండి, పకోడీ, ఉల్లిగడ్డ పకోడీ,
ఇక పకోడీ పకోడీ కాదు ఆనియన్ పకోడీ.
ఆనియన్ పకోడీ. ఇగో నేను తింటున్నా,
ఇప్పుడు తిని చెప్తే ఎట్లుందో టేస్ట్. ఎట్లున్నా సూపర్ ఉంది అంటే నాకు తెలుసు, నాకు తెలుసు అదే చెప్తారని, ఎందుకంటే వీడియోలు అట్లనే చెప్తారు కాబట్టి సూపర్ అని చెప్తారు.
సూపర్.
ఎట్లయినా సూపర్, ఎందుకంటే హోటల్ లెవెల్లో చేసినారు చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మనకి ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది, తిని కూడా అయిపోయింది. ఇంకా మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మకేమో నోరు తిరగదు చెప్పనీకి, ఇంకా నేను కెమెరా ఎన్నుకోండి చెప్పాలి, ఆమె ఏమో నవ్వుకుంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాము.